హాయ్ అండి, welcome to Teacher Buzz official. So మన మునుపటి వీడియోలో వచ్చేసి వేద విద్యలో థర్టీ క్వశ్చన్స్ చూసాం కదా, ఇప్పుడు మిగిలిన క్వశ్చన్ చూద్దాం. తర్వాత బౌద్ధ విద్య గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ మళ్ళీ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, వేద కాలానంతరం వివిధ క్రతువుల్లో ఆచరణాత్మక విధులను ఆచరించిన అర్చకులు వచ్చేసి అధ్వర్య. సెకండ్ క్వశ్చన్, వేద మంత్రాలు ముఖత కుటుంబాలలో సంరక్షించటం అనేది ఋషుల కుటుంబాల సాంప్రదాయక లక్షణం. అటువంటి ఋషుల్లో ఒకరు వామదేవ. సో ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఆంధ్రప్రదేశ్ టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చిందండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, క్రింద తెలిపిన బ్రాహ్మణుల మరియు వేదాల సంబంధం సరిగ్గా ఉన్న జత వచ్చేసి, ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ప్రీవియస్లో వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్లో. సో ఇక్కడ ఐతరేయ ఋగ్వేదం అండి. సో ఇది బ్రాహ్మణులు మరియు వేదాల సంబంధం ఉన్నది ఐతరేయ బ్రాహ్మణం, ఇది వేదం ఋగ్వేదం. ఫోర్త్ క్వశ్చన్, ఉపనిషత్తుల కాలంలోని మహిళలు దీనిలో శిక్షణ పొందారు. ఇది కూడా ప్రీవియస్ క్వశ్చన్ అండి. సో ఇందులో లలిత కళలో వాళ్ళు శిక్షణ పొందారండి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపనిషత్ కాలంలో శిష్యులకు గల ఆచరణాత్మక విద్య సో వచ్చేసి భిక్షాటన, యాగాగ్ని అష్టమంలోని జంతువులను మచ్చిక చేసుకొనుట మరియు సంగీతం నేర్చుకొనుట, నేల సాగు అనేది శిష్యుల యొక్క ఆచరణాత్మక విద్య అండి. నెక్స్ట్ బిట్ వచ్చేసి, మంత్రాలను ఒక్కసారిగా వినినంతనే గుర్తించుకుని విద్యార్థులకు ఇచ్చిన పేరు శృతధరులు అండి. సో ఇది కూడా టూ థౌజండ్ నైన్టీన్ బిట్ అండి. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, వేదకాలంలో అత్యధిక విద్య పొందిన మహిళలకు ఇచ్చిన పేరు వచ్చేసి బ్రహ్మవాదిని. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలంలో సారీ ఎయిత్ క్వశ్చన్, భారతదేశ చరిత్రలో ప్రజ్ఞావంతుల కాలంగా గుర్తించబడిన కాలం వచ్చేసి eighteen thirteen to eighteen thirty four అనేది ప్రజ్ఞావంతుల కాలం అండి. నైన్త్ క్వశ్చన్, వేదకాలంలో ఆవు పాలు పితుకు విద్య నేర్పిన అమ్మాయిలను ఎలా పిలిచేవారు? దుహిత. సో ఇది కూడా ఇవన్నీ ప్రీవియస్ బిట్స్ అండి, టూ థౌజండ్ నైన్టీన్లో ఏపీలో వచ్చిన క్వశ్చన్స్. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానం. సో మనం ఇంతవరకు చూసినవి వేద విద్యా విధానం. సో ఇప్పుడు బౌద్ధ విద్యా విధానం, ఇదంతా స్వాతంత్రానికి పూర్వం ఉన్న విద్యా విధానం అండి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి పబ్బజ్జ అనగా ముందుకు నడవడం, త్రీ are అనగా చదవడం, రాయడం, లెక్కలు చేయడం, అంటే reading, writing, arithmetic. Third question, ఈ క్రింది వానిలో బౌద్ధ విద్యా ప్రయోజనం కానిది ఉచిత విద్య. ఫోర్త్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో బౌద్ధ మత సూత్రం కానిది ఏంటి? దుఃఖానికి కారణం ఆశ, ఇది బౌద్ధ మత సూత్రం కాదు. ఫిఫ్త్ క్వశ్చన్, ఏ శతాబ్దంలో బౌద్ధ విద్య అంతరించిపోయినది? రెండవ శతాబ్దంలో. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి, గౌతమ బుద్ధుడు ఏ సంవత్సరంలో బౌద్ధ మతాన్ని ఏ శతాబ్దంలో స్థాపించాడు? ఆరవ శతాబ్దంలో అండి. సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి బౌద్ధ విద్యలో విద్యార్జన కాలం వచ్చేసి పన్నెండు సంవత్సరాలండి. ఎయిత్ క్వశ్చన్, బౌద్ధ విద్యలో విద్యార్జనకు కావలసిన వయస్సు ఎనిమిది సంవత్సరాలు. ప్రస్తుతం నలంద విశ్వవిద్యాలయం ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్ రాష్ట్రంలో ఉందండి. సో ఇది మీకు జీకే క్వశ్చన్ కూడా అడగొచ్చు. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్, బౌద్ధకాలంలో ప్రాథమిక దశలో బోధన భాష అనేది పాలి. ఇది కూడా జీకే క్వశ్చన్ అండి. సో నెక్స్ట్ బౌద్ధ విద్యలో బోధనా భాష వచ్చేసి రెండు మరియు మూడు అంటే ప్రాకృతం మరియు పాలి అండి. సో ఇంపార్టెంట్ క్వశ్చన్ అన్నది. నెక్స్ట్ బౌద్ధ విద్యలో ప్రధాన బోధన పద్ధతులు చర్చ, సంభాషణ, వాచిక. పైవన్నీ ఈ మూడు కూడా బోధనా పద్ధతులు అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ విద్యా విధానం వల్ల బ్రాహ్మణుల ఆధిపత్యం తగ్గింది. ఏ విధానం? బౌద్ధ విద్యా విధానం వల్ల బ్రాహ్మణుల ఆధిపత్యం తగ్గింది. నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్టీన్త్ వన్, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అందరికీ విద్యను అందించిన విద్యా విధానం వచ్చేసి బౌద్ధ విద్య. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, బౌద్ధ విద్య ఆధారంగా ఈ క్రింది వానిలో భిన్నమైనది ఏంటంటే ఉచిత విద్య. నెక్స్ట్ సిక్స్టీన్త్ క్వశ్చన్, బౌద్ధ విద్యలో విద్యాలయం ఏమని పిలిచేవారు? పైవన్నీ అంటే ఆరామాలు, బౌద్ధ విహారాలు, మఠాలు అండి. సో ఇది కూడా మనకి గ్రూప్ వన్లో వచ్చిందండి ఈ క్వశ్చన్. నెక్స్ట్ సెవెంటీన్త్ క్వశ్చన్, బౌద్ధ విద్యాకాలంలో ప్రసిద్ధ విశ్వవిద్యాలయం నలంద. ఇది ఇంపార్టెంట్ అండి. బౌద్ధ విద్య అంతిమ లక్ష్యం దుఃఖాన్ని నివారించడం. నైన్టీన్త్, ఎవరి మరణంతో బౌద్ధ విద్య మరుగుపడింది? అశోకుడు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా లక్ష్యాన్ని వాస్తవికంగా చూపిన మొట్టమొదటి వ్యక్తి బుద్ధుడండి. ట్వంటీ వన్ క్వశ్చన్, బౌద్ధ విద్య ఏ వేడుకతో ప్రారంభమవుతుంది? పబ్బజ్జ. బౌద్ధ విద్యా కాలంలో దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ విశ్వవిద్యాలయం నాగార్జున కొండ. ఇది మన దక్షిణ భారతదేశంలో ఉందండి. ఓకే, ఇది వచ్చేసి మనకి నల్గొండ డిస్టిక్ అండి. సో ఉమ్మడి నల్గొండ సారీ నల్గొండ మరియు ఆంధ్ర తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉన్నదండి Nagarjunakonda, I mean Nagarjuna Sagar. Next twenty third, బౌద్ధ విద్య ఏ వేడుకతో ముగుస్తుంది? ఉపసంపద. బౌద్ధ విద్యాకాలంలో విద్యాలయాలు అనేవి గురుకులాలండి. బౌద్ధ విద్యాకాలంలో ప్రాథమిక దశలో ఏమి నేర్పించేవారు? Three R, reading, writing and arithmetic. Nalanda విశ్వవిద్యాలయం ఎవరు స్థాపించారు? కుమార గుప్తుడు. బౌద్ధ విద్య ప్రధాన లక్షణం అందరికీ విద్య. నెక్స్ట్ బౌద్ధ విద్యలో గురువు శిష్యుల సంబంధం ప్రత్యక్ష సంబంధం, అంటే గురువుకి మరియు శిష్యుకి ప్రత్యక్ష సంబంధం ఉంటుంది. నెక్స్ట్ ట్వంటీ నైన్త్, బౌద్ధ విద్యాకాలంలో ఉపాధ్యాయుని అర్హతకు సంబంధించి సరైనది గుర్తించండి. సో పైవన్నీ సరైనవే. అంటే ఇక్కడ పది సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి, సకల శాస్త్రాల పండితులే ఉండాలి, పూర్తి ఆరోగ్యవంతుడై ఆరోగ్య విషయాలు తెలిసి ఉండాలి అతనికి. థర్టీ క్వశ్చన్, బౌద్ధ విద్యా విధానం అనుసరించి ఈ కింది వారిలో సరికానిది వచ్చేసి ఆప్షన్ చూద్దాం మరి. సరే, ఇక్కడ డి మరియు ఈ అండి. డి ఏంటంటే శూద్రులు అను స్త్రీలకు విద్యా సౌకర్యం లేదు. సో స్త్రీలకు, అది కూడా శూద్రులైన స్త్రీలకు విద్యా సౌకర్యం లేదు, అది సరికానిది. నెక్స్ట్ బోధన భాష సంస్కృతం. సో ఇది కూడా రాంగ్ కదండి. ఇక్కడ బోధన భాష ఏంటండి వాళ్ళది పాలి. సో ఈ రెండు సరికానివి. థర్టీ ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో బౌద్ధ విద్యను అనుసరించి సరి అయినది గుర్తించండి. సో బీసీడి అనేది సరైనవండి. బి వచ్చేసి విద్యను వాస్తవ దృష్టితో పరిశీలించింది, ప్రపంచ స్థాయి విద్యాలయను అందించింది. నెక్స్ట్ బౌద్ధ విద్య లింగ వివక్ష లేకుండా అందరికీ విద్యను అందించింది, లింగ వివక్ష లేదండి. నెక్స్ట్ థర్టీ టూ క్వశ్చన్ వచ్చేసి బౌద్ధ విద్యా విధానంలోని పాఠ్య ప్రణాళికలో లేని అంశాలను గుర్తించండి. ఎఫ్ మాత్రమే. అంటే ఇక్కడ మనకి జ్యోతిష్యం అనేది బౌద్ధ విద్యా విధానంలో పాఠ్య ప్రణాళికలో లేదండి. సో ఉన్నవేంటి? ఆయుర్వేద్యం, శరీర ధర్మశాస్త్రం, పని విద్య, వ్యాకరణం, చిత్రకళ, నూలు తీయడం, వ్యవసాయం అనేవి బౌద్ధ విద్యా విధానంలో పాఠ్య ప్రణాళికలో ఉన్న అంశాలండి. నెక్స్ట్ సమనేరులు అనగా బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారండి. సో ఈ క్వశ్చన్ థర్టీ త్రీ క్వశ్చన్స్ వచ్చేసి మనకి బౌద్ధ విద్యకు సంబంధించిందండి. ఇది not only perspective in education, మనకి జీకే విధంగా కూడా డిఎస్సిలో మరియు ఎస్ఏలో లేకుంటే టెట్లో ఇవి అడిగే అవకాశం ఉంది. సో మనకి ఇంపార్టెంట్ టాపిక్స్ అండి. ఓకే, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.